నామినేషన్
పర్లేదు, నామినేషన్ చేయి.
ప్రేరణ కొంచెం.
అదే నేను నీకు డిస్రెస్పెక్ట్ చేయాలని అక్కడ వాడు అనట్లేదు.
ఆ, చెప్పు.
నేను అనింది నీకు అది డిస్రెస్పెక్ట్ అనిపించింది అనే ఇప్పుడు చెప్తున్నావు, అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏమ ఎలా అనిపించింది అంటే నీ పాయింట్ లేకుండా ఏమైనా వాడు అనే దాన్ని పట్టుకున్నావా
లేదు లేదు లేదు.
అలా అనిపించింది.
అనిపించింది నాకు
అలా అలా అది నాకు ఇప్పుడు అనిపించింది.
డెఫినెట్గా అనిపించింది కాబట్టి నేను అక్కడ రైజ్ అయింది.
దానికోసం సారీ, ఓకేనా? నీకు డిస్రెస్పెక్ట్ అనిపించింది, sorry.
Thank you and I'm sorry too.
But నేను డిస్రెస్పెక్ట్ చేయాలని నీకు చెప్పట్లేదు అప్పుడు. అది నా పాయింట్. డిస్రెస్పెక్ట్ చేయాలని నాకు అక్కడ లేదు.
అదే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లయితే మాట్లాడుకుంటున్నామో అదే టోన్లో మనం మాట్లాడుకుంటే, మనం ఆ రోజు నామినేషన్ అప్పుడు కూడా మనం నామినేట్ చేసిన నిన్ను, సో చాలా నార్మల్ టోన్లో మాట్లాడుకున్నాము. సో అక్కడ సార్ట్ అవుట్ అయిపోయింది. సో అదే టోన్లో మాట్లాడనే రాదు. సో నేను అనేది అది అట్లా అది ఒక్కటి మైండ్లో పెట్టుకొని అండ్ ఎదుటి వ్యక్తికి ఓకే నీకు అది నీకు డిస్రెస్పెక్ట్ అంటే ఏ లెవెల్ ఆఫ్ నువ్వు వాడి.
అదే వద్దే.